అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు cm Chandra babu నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు అనుకోవచ్చు, ప్రతిరోజు కూడా వీడేంటి చెప్తూనే ఉన్నాడు, డబ్బులు అయితే ఒక రూపాయి వచ్చింది లేదు, వీడింతకీ ఏం చెప్తున్నాడని మీరు అనుకోవచ్చు. మీరు అనుకోవడంలో ఎటువంటి తప్పు లేదండి. కానీ ఇక్కడ ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం అయితే మనకు అప్డేట్స్ అయితే ఇస్తుంది, కానీ డబ్బుల విడుదల తేదీనైతే మనకి ఇంకా ప్రకటన చేయలేదండి. ఇక ఇప్పుడైతే ఎట్టకేలకు మన cm Chandra babu నాయుడు గారు ఇక దీ దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి తొలి విడత annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయనున్నట్లు మనకు సమాచారం అయితే అందిందనమాట. ఇక annadata sukibhava పథకానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా annadata sukibhava కోసం దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై లక్షల మంది రైతన్నులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేసేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే మీరు షేర్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారని సపోర్ట్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక మీ సపోర్ట్ కూడా చాలా విలువైంది కూడా. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు ఉంటుందని కూడా అనుకుంటూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm Chandra babu నాయుడు గారు ఎట్టకేలకు annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను దీపావళి లోపు దీపావళి కానుకగానే ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇప్పటికే మనకు ఖరీఫ్ సీజన్ అనేది ముగిసిపోతుంది ముగిసిపోయింది. ఈ ఖరీఫ్ సీజన్లోనే ఈ డబ్బులు వేయాల్సిన కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయలేకపోయారు. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని కూడా ఇప్పటికే మన cm Chandra babu నాయుడు గారు అనేక మార్లు అయితే తెలియజేయడం జరిగింది. ఇక ప్రస్తుత పరిస్థితిని మనం కూడా అర్థం చేసుకోవాలండి ప్రజలుగా. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఇచ్చే సాయంతోనే మనమేమి ఇదైపోము. కాబట్టి ప్రభుత్వ ఇబ్బందిని కూడా మనం గుర్తుంచుకొని ప్రభుత్వానికి కూడా మనం అనుకూలంగా ఉండాల్సిన సమయం అయితే ఉందన్నమాట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా మనము ఈ యొక్క annadata sukibhava పథకం ద్వారా వారికి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇందులో మనకు రాష్ట్ర ప్రభుత్వ వాటా పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా ఆరు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలు అండి. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు విడతకు మనకు ఆ రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలండి. మొత్తం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక నిన్న అంటే రెండు రోజుల ముందు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అంటే మూడు నెలల ముందు ఏంటంటే పదిహేడో విడత విడుదల చేశారండి. పదిహేడో విడత రెండు వేల రూపాయలనైతే ప్రధాని మోదీ గారు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పుడు మళ్ళీ తాజాగా రెండు రోజుల ముందు పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి అంటే కేంద్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి పిఎం కిసాన్ పథకంలో గల ఆరు వేల రూపాయల్లో భాగంగా మనకు నాలుగు వేల రూపాయలనైతే జమ చేసేసారు. రెండు విడతల్లో అంటే పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు కొత్త ప్రభుత్వాలు వచ్చినాక, ఇక పద్దెనిమిదో విడత రెండు వేలు, మొత్తం చూసుకుంటే నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేశాయన్నమాట కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఇంకొకటి ఏంటంటే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కేంద్ర ప్రభుత్వ వాటా కింద మరొక రెండు వేలు అయితే రావాల్సిందండి. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకి ఇప్పటికైతే నాలుగు వేలు రెండు విడతల డబ్బులు అయితే వచ్చేసింది. ఇక మరొక రెండు వేల రూపాయలు మాత్రం రావాల్సిందనమాట. ఈ రెండు వేల రూపాయలను మనకు పంతొమ్మిదో విడత కింద జనవరిలో అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. కాబట్టి అంతవరకు కూడా మనకేంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందించాల్సినటువంటి మనకు అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయాల్సింది. ఇక ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా ఏంటంటే మనకి డబ్బులు అయితే జమ కాలేదు. చాలా మంది రైతులు ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు జమ కాకపోవడంతో నిరాశగా అయితే ఉన్నారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి రైతులందరికీ కూడా. ఇక ఈ నెల మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీని నెరవేర్చేందుకు ఈ నెల పదో తారీఖున కేబినెట్ భేటీ అయితే ఉందండి. ఇక ఈ నెల పదో తారీఖున కేబినెట్ భేటీలో ఆయన సంచలన ప్రకటన అయితే చేయబోతున్నారు రైతులకు సంబంధించి ఒక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బుల కోసం అయితే. ఇక ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ నెల పదిన జరిగేటువంటి కేబినెట్ భేటీలో కీలక నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా యొక్క డబ్బుల విడుదలకైతే మార్గం సుగమం చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ దీపావళి కానుకగా అంటే మనకు పదో తారీఖున నిర్ణయం తీసుకుంటే మనకు ముప్పై ముప్పై ఒకటో తారీఖు ఏమో మనకు దీపావళి ఉందండి. ఆలోపే రైతులందరికీ కూడా యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలను, అలాగే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వ వాటా నాలుగు వేల రూపాయలను అయితే విడుదల చేసేసిందండి. ఇక దీపావళి కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు వేస్తే మొత్తం పదకొండు వేల రూపాయలు రైతులకు ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి పెట్టుబడి కింద అందినట్లని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే భావిస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటికే చాలా మంది రైతులు ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకైతే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారండి. అర్హుల జాబితాలు అనేది తయారు చేయమని చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అర్హుల జాబితాలంటూ తయారు చేయండి. అర్హుల జాబితాలో రైతులు తీసుకున్నటువంటి అప్డేట్స్ ప్రకారం అంటే వారు అప్లై చేసుకున్న రీతిని బట్టి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది నిర్ణయించి వారందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. కాబట్టి అర్హుల జాబితాలు కూడా సిద్ధమైపోతున్నాయండి. మీ యొక్క రైతు సేవా కేంద్రాలు అర్హుల జాబితాలు అయితే అందుబాటులోకి వస్తాయి. అంటే పదో తారీఖు పైనే ఉంటుందండి. అంటే కేబినెట్ భేటీ ఉంది కదా, మనకి ఇప్పటి వరకు అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి అధికారిక ప్రకటన లేదండి. మనం చెప్పేటివన్నీ కూడా అనధికారిక ప్రకటనలు అనమాట, అంటే అన్అఫిషియల్ అప్డేట్స్ అనమాట. కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం అయితే స్పందించి రైతులకు ఈ ఖరీఫ్ సీజన్లోనే మనకు రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసేసారండి. నాలుగు వేల రూపాయలు అయితే విడుదలైపోయింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పంది ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక ఏడు వేల రూపాయలు మొత్తం పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అయినట్టు అవుతుందని కూడా మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ఈ విషయాన్ని రైతులు గమనించి ఈ యొక్క పథకాలకు రెడీగా ఉండండి. డబ్బులు అయితే మనకు త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు అయితే వేస్తుంది. ఇక ఇది ప్రస్తుతానికి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మనకు తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్న లైక్ చేయట్లేదు, అలాగే వీడియోను షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి వీడియోల కోసం ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి సమాచారాన్ని అంతా కూడా మన ఛానల్ మీకోసం అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం తీసుకొస్తూనే ఉంటాను.